కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల సంక్షేమం కోసం పాటుపడాలని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథ రామిరెడ్డి అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు కోరారు శనివారం కర్నూలు నంద్యాల చెక్ పోస్టు దేవి ఫంక్షన్ హాల్లో అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర సదస్సు నిర్వహించారు సదస్సుకు రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు బొజ్జా దశరథ రామిరెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర ఏర్పాటు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేనందున రైతులు కౌరు రైతులు వ్యవసాయ కూలీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు ఏదైనా వ్యాపారం చేస్తే లాభాలు రావాలని పెట్టుబడి కన్నా ఎక్కువగా వ్యాపారస్తుల ధరలు పెట్టుకుంటున్నారని రైతులకు మాత్రం ఆ పరిస్థితి లేదన్నారు రైతులు పెట్టిన పెట్టుబడి కన్నా పదిహేను శాతం తక్కువగా అమ్మిన పంటకు డబ్బులు వస్తున్నాయని అన్నారు వ్యవసాయం సాగునీటి ప్రాజెక్టుల మీద ఆధారపడి ఉంటుందని ప్రభుత్వాలు ప్రాజెక్టులకు నిధులు కేటాయించాలని కోరారు సంపద సృష్టించబడాలంటే రాయలసీమ ప్రాంతంలోని భూమికి సాగునీరు అందించాలని ఆయన కోరారు మనకు జరిగే నష్టం గురించి మీకు చెప్తాను ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్ తీసుకుంటే ఒక ఎమ్మెల్యే అడిగారు పట్టి సేవ వల్ల రాజ్యసభ లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అని ఒక చర్చ పెట్టాడు ఆ ఇంజనీర్ గారు నీళ్లు నమ్మి లాభం జరుగుతుందంట అని సమాధానం చెప్పారు మీరు పట్టి వల్ల లాభం జరుగుతుందా అని వాళ్ళు ఎంతమంది చేతులు ఈ సమావేశంలో పట్టు వల్ల రాజ్యసభ సస్యశామం చేయలేదన్న విషయాన్ని ఎవరు చెప్పాలి మనకు ఈ రాజకీయ పార్టీలు చెప్పవు ఎందుకంటే వాళ్ళు అధినాయకుల ఆలోచన ప్రకారం వాళ్ళు మాట్లాడతారు దీని వల్ల లాభమా నష్టమా అనేది సమానత్వ జరగడానికి కావాల్సిన కార్యక్రమాలు చేయాల్సి ప్రత్యేక ప్యాకేజీని గాలి వదిలేశారు నలభై రెండు శాతం ఖర్చు పెట్టకుండా కేవలం కేవలం పది అఖిల భారత రైతు కూలీ సంఘం జనరల్ కౌన్సిల్ సమావేశానికి నన్ను అతిథిగా ఆహ్వానించారు ఈ రోజు వాళ్ళు రైతు కూలీల సమస్యల మీద అదేవిధంగా భారతదేశ రైతాంగ సమస్యల మీద కౌలు రైతుల సమస్యల మీద ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు ఈరోజు భారతదేశంలో రైతులు కౌలు రైతులు రైతు కూలీలంతా కూడా ప్రభుత్వ విధానాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు ఈరోజు వ్యవసాయ రంగం అంతా కూడా కనీస మద్దతు ధరలు నిర్ణయించే దాంట్లో లోపవిష్టమైన నిర్ణయాలు చేసుకుంటూనే ధర రాకుండా ఎగుమతి దిగుమతి విధానాల్లో రైతులకు తీవ్రంగా నష్టపోతున్న సందర్భంలో ఏదైనా ఒక వ్యాపారం జరిగితే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ మీద వారి పెట్టిన పెట్టుబడి మీద లాభం వచ్చేదాన్ని చూసుకుని వ్యాపారం చేస్తారు వంద రూపాయల కనీసం రూపాయన లాభం వచ్చే పరిస్థితులు ఉన్న నేపథ్యంలో వ్యవసాయ రంగంలో వంద రూపాయలు పెట్టుబడి పెడితే పది రూపాయలు పదహైదు రూపాయలు నష్టం వచ్చే పరిస్థితులు ప్రభుత్వానికి తెలిసినా వ్యవసాయ రంగం అంతా నిర్వీర్యమైపోయి ఈ రంగం అంతా కూడా కార్పొరేట్ శక్తులకు పోయడానికి చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నారన్న దాని మీద మేము ఈరోజు స్పష్టంగా మాకు ఒక అవగాహన ఉంది దీనికోసం ప్రతి ప్రతి రైతులు రైతు కూలీలంతా కూడా స్పష్టంగా అవగాహన చేసుకొని ప్రభుత్వం ఒత్తిడి పెంచే కార్యక్రమాన్ని ఈ కౌన్సిల్ నిర్ణయం తీసుకొని చెప్పడం జరిగింది అదేవిధంగా వ్యవసాయ రంగం కీలకంగా అభివృద్ధి చెందాలనుకుంటే సాగునీటి రంగం కూడా అభివృద్ధి చెందాలి ఈరోజు రాయలసీమ గురించి కూడా ప్రత్యేకంగా వీళ్ళు మాట్లాడమన్న నేపథ్యంలో నలభై రెండు శాతం భూభాగం ఉన్న రాయలసీమ ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాంట్లో కేవలం పదిహేను శాతం నిధులను మాత్రమే గత రెండు ప్రభుత్వాలు పది సంవత్సరాల కాలంలో ఖర్చు పెట్టడం వల్ల రాయలసీమలో ఉన్న ప్రాజెక్టులన్నీ ఎక్కడ ప్రాజెక్టులు అక్కడే ఆగిపోయి ఇరవై లక్షల ఎకరాల వ్యవసాయ జీవన భూమిలో కేవలం ఎనిమిది లక్షల ఎకరాలకు మాత్రమే నీరు పారుతూ ఉంది తుంగభద్ర నదిలో నీరు ఉన్నప్పుడు కూడా నీరు ప్రవహించని ప్రా సందర్భంలో ఈ కౌన్సిల్ ద్వారా మేము ప్రభుత్వం మీద ఒక డిమాండ్ చూస్తున్నాం నలభై రెండు శాతం భూభాగం ఉన్న రాయలసీమకు రాష్ట్ర బడ్జెట్లో నలభై రెండు శాతం నిధులు కేటాయించాలని అదేవిధంగా మధ్యాంధ్రతో లేదా గోదావరి ఆంధ్రతో సమానంగా అభివృద్ధి చెందడానికి కేంద్ర ప్రభుత్వం నుండి ఒక ప్రత్యేక ప్యాకేజీ ద్వారా నిధులు కానీ ఆల్ ఇండియా సించాజ యోజన నుండి కానీ ఆల్ ఇండియా నుండి వచ్చే నిధుల నుండి కానీ ప్రత్యేక నిధులతో వాటి సమాన అభివృద్ధి చేసే నిధులను తీసుకొచ్చి రాయలసీమలో అభివృద్ధి చేయాలని చెప్పి చెప్పుకుంటూ సంపద సృష్టి అనేది కూడా రాయలసీమలో ఉన్న తొంభై లక్షల ఎకరాల భూమికి నీరు ఇచ్చినప్పుడు మాత్రమే సంపద కూడా సృష్టి జరుగుతుంది భారతదేశం కూడా బాగుంటుంది రైతులు రైతు కూలీలు కౌలు రైతులు బాగుంటారని ఆ దిశగా ప్రయత్నం చేయండి అని చెప్పే సమా విషయాన్ని ఈరోజు ఈ కౌన్సిల్ లో చర్చించుకుంటున్నాం దీని మీద తీర్మానాలు చేసి కౌన్సిల్ వాళ్ళు పంపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం